ఈ రోజుల్లో మనకు ఏదైనా కానీ రూపాయి ఉంటేనే ముద్ద చేతిలోకి దిగుతుంది. కాబట్టి రూపాయి వచ్చే విధంగానే మనం కూడా ఆలోచన చేసుకోవాలి. రైతు కూడా ఎకనామికల్గా ఆలోచించాలి. మనం ఎంత పెట్టుబడి పెడుతున్నాం, ఎంత దిగుబడి వస్తుంది, 30,000 పెడితే 60,000 వస్తుందా, 50,000 వస్తుందా, లేదా 40,000 వస్తుందా, ఎన్ని నెలలు కష్టపడుతున్నాం, రోజుకి ఎంత పడుతుంది, మనం ఈ కష్టం చేస్తే మనకు ఎంత దిగుబడి అనేది వచ్చింది. సో మనం ఒక 3 నెలలు దగ్గర దగ్గర ఒక తోటలో మనం ఎంత కాదనుకున్నా 6 నెలలు కష్టపడాలి. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to one and all. So ఇవాళ ఎగ్జాక్ట్గా చూసుకుంటే నియర్లీ 1 ఇయర్ అవుతుందండి మన ఛానల్ స్టార్ట్ అయ్యి. సో ఇప్పుడు ఇది మనము రెండో సంవత్సరానికి అడుగు పెడుతున్నాం అన్న అంశాన్ని అయితే చెప్పుకోవచ్చు. సో రెండో సంవత్సరానికి అడుగు పెడుతున్న అదేవిధంగా రెండో సంవత్సరం మనము సో ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మనము మిరప తోట అయితే మొన్ననే వేసుకున్నాను. మన లాస్ట్ వీడియోలో ఉంది, మీరు కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. సో మొన్ననే మనము తోట అయితే వేసేసుకున్నాం. ఇవాళకి ఎగ్జాక్ట్గా మూడో రోజు. సో ఇవాళకి మూడో రోజు నడుస్తుంది. సో మీరు చూసుకోవచ్చు, ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళైతే ఒకసారి మీరు చూడండి, మనం ఏ విధంగా మనం ఎటువంటి పద్ధతులు పాటించాం, మన వేరు శుద్ధికి ఎటువంటి పద్ధతులు పాటించాం, ఎంత దూరంలో మొక్కని వేసుకున్నాము, ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్న అంశాల గురించి అయితే లాస్ట్ వీడియోలో అయితే క్లుప్తంగా మీకు వివరించాను. సో వివరించాను కూడా అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా డౌట్ కనుక ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో కూడా దాంట్లో తెలపండి. సో తోట వేసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అంశాన్ని గురించి కూడా దాంట్లో అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చానండి. సో ఈ రోజు మనము అసలు తోటలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, మనకు ఎంతవరకు పెట్టుబడి అవుతుంది, సో ఎన్ని స్ప్రేయింగ్స్ వరకు చేస్తాం మనము, అసలు మొదట స్ప్రేయింగ్స్ ఏంటి అంటే మొదట్లో మనం చేసుకోవాల్సిన స్ప్రేయింగ్స్ ఏంటి అన్న అంశాల గురించి అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. సో ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు ఫస్ట్ 2 స్ప్రేయింగ్స్ అయితే చెప్తానండి. సో ఈ ఫస్ట్ 2 స్ప్రేయింగ్స్ మీరు ఏ విధంగా ఉన్న తోట కూడా ఈ 2 స్ప్రేయింగ్స్ అనేది చేసుకోండి, మీకు ఆటోమేటిక్గా తోట అనేది 100% కంట్రోల్లోకి అయితే వచ్చేస్తుంది. సో కామన్గా మీరైతే 100% నేను చెప్తున్నాను, ఈ విధంగా అయితే మీరు వేసుకోండి, సరిపోతుంది. మొదటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే Ethion plus cypermethrin, ethion plus cypermethrin and దాంతోపాటు మట్టి సల్ఫర్, మనకు బ్లాక్ సల్ఫర్ అనేది జరుగుతుంది. సో ఈ మట్టి సల్ఫర్ని వచ్చేసి ఈ రెండింటిని కలిపేసుకొని మనము ఎకరా డోస్కి వచ్చేసి అది ethion plus cypermethrin 500 ml and 500 grams వచ్చేసి మట్టి సల్ఫర్, ఈ రెండింటి కాంబినేషన్లో మొదటి స్ప్రేయింగ్ చేసేసుకోండి. రెండో స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ కూడాను ఇథియాన్ ప్లస్ సైపర్మిథిన్ విత్ మట్టి సల్ఫర్ ప్లస్ బ్లాక్ సల్ఫర్ అని కూడా అంటారు. సో దాంతో పాటు మనం వాడాల్సింది ఒక మ్యాక్స్ లేదా మల్టీ న్యూట్రియంట్ ఏది ఉంటే అది ఖచ్చితంగా వాడుకోండి. అది మినహాయించి మిగతా వాటి జోలికి వెళ్తే మనము సో వేరే వాటికైతే మీరు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. మోనోలు ఇప్పుడైతే వాడకండి. సో మోనో వాడడం వల్ల మనకు తీపిదనం అనేది పెరుగుతుంది మొక్కల్లో. ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణానికి మోనో అనేది పర్ఫెక్ట్ కాదని నా ఉద్దేశము. సో మోనో అయితే వెళ్ళకండి, ఇథియాన్ ప్లస్ సైపర్మిథిన్ కాంబినేషన్లో వెళ్ళండి. సో ఇథియాన్ ప్లస్ సైపర్మిథిన్ వాడడం వల్ల మీకు పురుగు పోతుంది, దోమ పోతుంది, మనకు ఆకు కింద ఉన్నటువంటి నల్లిపోతుంది, రెండు ముడతలు కూడా క్లీన్ అయ్యి, పై ముడత కింది ముడత రెండు ముడతలు క్లీన్ అయ్యి స్మూత్ గ్రోతింగ్ తోటి వస్తుందండి. స్మూత్నెస్, చిన్నపాటి గ్రోత్నెస్ కూడా ఇస్తుంది. సో ఆ స్ప్రేయింగ్ అనేది వాడుకోండి. సో ఫస్ట్ స్ప్రేయింగ్ అదే వాడండి, మళ్ళీ ఒక 6 డేస్ గ్యాప్ ఇచ్చేసుకొని మళ్ళీ ఒకసారి కూడా అదే స్ప్రేయింగ్ వాడండి. సో దీంట్లో కనుక మీరు చూసుకున్నట్లయితే ఒకటే ఒకటి చేంజ్ చేయండి, ఒక మ్యాక్స్ కానీ మల్టీ న్యూట్రియంట్ ఏదైనా కానీ బయోవిటా కానీ ఏది దొరికితే అది, హ్యూమిక్ అమినో సీవిడ్ కావచ్చు, ఏదైతే మనకు న్యూట్రియంట్ మొక్కకు అవసరమో ఆ న్యూట్రియంట్ని అందించి మీరు మళ్ళీ రెండో స్ప్రేయింగ్ కూడా ఇదే చేసుకోండి. సో మొదటి దఫా ఎరువు గురించి మాట్లాడు. సో మొదటి 2 స్ప్రేయింగ్స్ అయితే చెప్పేశాను కదా. సో ఈ మొదటి 2 స్ప్రేయింగ్స్ చేసేదానికంటే ముందు మనం వేసుకోవాల్సింది మొదటి దఫా ఎరువు. సో ఈ మొదటి దఫా ఎరువులో కనుక మనం చూసుకున్నట్లయితే ఈ మొదటి దఫా ఎరువులో మనము డిఏపి డై అమోనియం ఫాస్ఫేట్ని అయితే వేసుకోవాలండి. సో మీరు ఆల్రెడీ కనుక దుక్కిలో వేసుకొని ఉంటే డిఏపిని, సో మీరు ఇక్కడ మొదటిసారి ఇది వాడాల్సిన అవసరం లేదు. అదే కనుక మీరు దుక్కిలో వేసుకోకపోయి ఉంటే ఖచ్చితంగా డిఏపిని మొదటి దాంట్లో వాడుకోండి, మొదటి దఫా ఎరువు కింద వాడుకోండి. ఒక ఎకరాకు వచ్చేసి 30 కేజీలు సరిపోతుందండి నా అంచనా. ఒక 30 కేజీలు వేసుకోవడం కూడా ఎక్కువ, ఎందుకంటే మనం 7 నుంచి 8 రోజు, 7 నుంచి 10 రోజుల మధ్యలో వేసుకుంటాము మొదటి దఫా అనేది. సో చిన్నపాటిగా ఒక తడిచ్చేసుకొని, సో మీరు కొత్తగా కనుక మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం అయితే మేజర్గా వచ్చేసి స్ప్రేయింగ్స్ గురించి చెప్తున్నాను. సో ఈ స్ప్రేయింగ్స్ గురించి కనుక చూసుకున్నట్లయితే 30 స్ప్రేయింగ్లకు 32 60,000 రూపాయలు అవుతుందండి. 30 క్వింటాలు కాకుండా 25 క్వింటాలు వేసుకోండి ఎకరా. మీకు ఒకవేళ చెప్తాను, 25 క్వింటాలు వేసుకోండి, 15,000 చొప్పున వేసుకోండి. సో 15,000 చొప్పున వేసుకున్నా కూడా 25 క్వింటాలకు వచ్చేసి మా 3 లక్షలు దగ్గర దగ్గర 4 లక్షల రూపాయలకు వస్తుంది, 3.5 లక్షలకు వస్తుంది. సో ఇక్కడ కూడా ఏమాత్రం మనం తీసుకునేటువంటి పద్ధతులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు విధానంగా, అంటే ఏ టైంకి ఏది తీసుకోవాలో అది తీసుకున్నట్లయితే మనము పెట్టుబడిని కంట్రోల్ చేసుకుంటూ దిగుబడి పొందేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి అడ్డగోలుగా పెట్టుబడి కూడా పెట్టేయకూడదు. పెట్టుబడి పెట్టే ముందే ఆలోచించాలి, దిగుబడి ఎంత వస్తుందన్న ఆలోచనకు మనకు తగ్గట్టుగా మనం పెట్టుబడి అనేది పెట్టాలి. సో పెట్టుబడి పెట్టే విషయంలో అసలు అంటే మొత్తానికే వెనుకబడిపోకూడదు. ఈ అందరికంటే నేనే ఎక్కువ పెడతా అని చెప్పేసి మరీ ఎక్కువ పెట్టేయకూడదు. అందరికంటే ఎక్కువ నేను చేస్తా అని చెప్పి 60 ఏళ్ళే కాడ లక్ష 2 లక్షల లక్ష లక్షన్నర పై మందు కొట్టామనుకో, మిగులుబాటు ఏముంది? కూలీలకు పోంగా మీకు అన్ని విధాలుగా పోంగా మీకు మిగులుబాటు ఏదేముంటుంది? ఏముండదు. సో కాబట్టి వాడే కాడికే వాడాలి, అధికంగా వాడకూడదు. మనకు దిగుబడి ఎంత వస్తుంది, మనం ఎంత చేయాలి, ఎంత స్ప్రే చేస్తే ఎంత పెట్టుబడి పెడితే ఎంత దిగుబడి వస్తుంది అన్న అంశాల గురించి కూడా మనము చూసుకోవాలి. సో ఇంతకు ముందు లెక్క లేదండి రోజులు. సో కాబట్టి అంటే రైతు అసలు వ్యవసాయం చేసేటప్పుడు మనము అంటే ప్రాఫిట్ గురించి చూసి ఆలోచించి చేస్తామా అంటే, ఈ విధంగా మీరు మొదటి దఫా ఎరువు అయితే DAP plus copper plus humic amino seaweed ఉన్నటువంటి యాసిడ్, ఈ మూడింటి కాంబినేషన్లో మొదటి దఫా ఎరువు అయితే వేసుకోండి. మొదటి దఫా ఎరువులో ఎకరాకు నేనైతే 30 నుంచి 40 కేజీల వరకే రిఫర్ ఇస్తానండి. ఒక కట్టలో కూడా ఒక 10 కేజీలు మిగిలిపోవాలి, ఆ విధంగానే వెయ్యండి. అంతకు మించి మనం మొదటి దఫా ఎరువులు ఎక్కువ వేయకూడదండి. ఎందుకంటే మొక్క వేరు వ్యవస్థ అనేది అప్పుడే ఇంప్రూవ్ అవుతుంది, ఇంకా మనకు ఇంప్రూవ్ కానటువంటి పరిస్థితి. కాబట్టి మనం మొదటి దఫా ఎరువులో ఇంతవరకు మాత్రమే వేయాలి. సో ఇది పోయిన తర్వాత మళ్ళీ మనం రెండో దఫా ఎరువు ఎగ్జాక్ట్గా వచ్చేసి 15 నుంచి 20 రోజుల మధ్యలో వేసుకుంటాము. సో అప్పుడు మీరు కట్ట నుంచి కట్టన్నర వరకు వేసుకోవచ్చండి. సో అప్పుడు మీకు చెప్తాను దానికి ఎటువంటి ఎరువులు వాడాలన్న అంశాల గురించి కూడా, రెండో దఫా ఎరువులు ఎటువంటి వాడాలని కూడా చెప్తాను, మూడో దఫా కూడా చెప్తాను, నాలుగో దఫా కూడా చెప్తా ఉంటాను. సో మీకు వరుసగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇప్పటి వరకు అయితే ప్రస్తుతానికి అందరూ మొదటి దఫాలో ఉన్నారు. కాబట్టి మొదటి దఫా ఎరువు కింద అయితే ఖచ్చితంగా డిఏపిని అయితే 100% యూజ్ చేసుకోండి, సరిపోతుంది దాంట్లో నేను చెప్పినటువంటి కాంబినేషన్స్. ఇక ఇంకొక పాయింట్ కనుక చూసుకున్నట్లయితే మనము ఈ టోటల్గా మనము మొదటి నుంచి చివరి వరకు మనం వాడేటువంటి స్ప్రేయింగ్స్ కనుక కౌంట్ చేసుకున్నట్లయితే 26 నుంచి 30 స్ప్రేయింగ్లు అనేవి చేసుకోవాలి. 30 అయితే దాటేటువంటి అవకాశం అయితే మనం చేయమండి. సో 30 కంటే కిందనే చేసుకుంటాము. సో ఖచ్చితంగా 25 నుంచి 26 స్ప్రేయింగ్లు అయితే బరాబర్గా పడుతుంది. సో ఇంకా కొంచెం ఏమైనా ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే మధ్యలో ఇంకొక 6-7 స్ప్రేయింగ్లు అయితే, ఒక 5-6 స్ప్రేయింగ్లు అయితే యాడ్ అవుతాయి. సో దానివల్ల మొత్తానికి మాత్రం 30కి రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరు కామన్గా 30 ఇంటూ 2000 పెట్టుకోండి. సో ప్రతి ఒక్క స్ప్రేయింగ్కి 2000 అవ్వదు. ప్రతి ఒక్క స్ప్రేయింగ్కి 2000 పైన అంటే 2000 కంటే కింద అయ్యేటువంటి స్ప్రేయింగ్స్ ఉంటాయి. మొదటి రెండు స్ప్రేయింగ్లు ఎలాగో మనం 500-600 700 అయిపోతుంది. మధ్య మధ్యలో వాడేటువంటి కొన్ని స్ప్రేయింగ్స్ ఉంటాయి, మనకు 1000 1200 కూడా అయిపోయేటువంటి ఉంటాయి. కొన్ని కొన్ని స్ప్రేయింగ్స్ చూసుకున్నట్లయితే మనకు 2000 2500 3000కు వెళ్ళేటువంటి స్ప్రేయింగ్స్ కూడా ఉన్నాయి. యావరేజ్గా చూసుకుంటే మనకు అయ్యేటువంటిది ఖర్చు చూసుకున్నట్లయితే 30 స్ప్రేయింగ్స్ వేసుకుందాం, ఎక్కువలో ఎక్కువ 30 స్ప్రేయింగ్లు వేసుకుందాం, 30 ఇంటూ 2000 60,000 రూపాయలు అవుతుందండి. 60,000 రూపాయల్లో మీకు మంచి దిగుబడిని అందించేటువంటి బాధ్యత నాదండి. సో మీరు 60,000 రూపాయలు ఒక ఎకరాకు పైన స్ప్రే చేయడానికి సిద్ధంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 60,000 రూపాయలకు నేను ఖచ్చితంగా చెప్తున్నాను, 30 క్వింటాల దిగుబడి అయితే ఏమాత్రం తగ్గుముఖం కాకుండా వచ్చే విధంగా అయితే మనం చూసుకుందాం. సో 30 క్వింటాల దిగుబడికి తగ్గుముఖం కాకుండా మనం చూసుకున్నట్లయితే మనం 60,000 పెట్టుబడి పెట్టుకొని 30 క్వింటాలంటే మనం అంచనా వేసుకుంటే 15,000 క్వింటా పోయినా కూడాను మనకు 4.5 లక్షల రూపాయల ప్రాఫిట్ అనేది కనబడుతుంది. సో ఈ 4.5 లక్షల రూపాయలు మనకు ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. దీంట్లో మన పెట్టుబడి పోను ఎంత కాదనుకున్నా ఎకరాకు 2 నుంచి 2.5 లక్షలు మిగులుబాటు చేసే విధంగా మనం అయితే ప్లాన్ చేయొచ్చు. సో కూలీల కొరతలు ఉంటాయి, కూలీలను పెట్టుకుంటాము. సో ఆ ఖర్చు మనము ఎస్టిమేషన్ మీకు అవి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. ఈ రోజుల్లో మనకు ఏదైనా కానీ రూపాయి ఉంటేనే ముద్ద చేతిలోకి దిగుతుంది. కాబట్టి రూపాయి వచ్చే విధంగానే మనం కూడా ఆలోచన చేసుకోవాలి. రైతు కూడా ఎకనామికల్గా ఆలోచించాలి. మనం ఎంత పెట్టుబడి పెడుతున్నాం, ఎంత దిగుబడి వస్తుంది, 30,000 పెడితే 60,000 వస్తుందా, 50,000 వస్తుందా, లేదా 40,000 వస్తుందా, ఎన్ని నెలలు కష్టపడుతున్నాం, రోజుకి ఎంత పడుతుంది, మనం ఈ కష్టం చేస్తే మనకు ఎంత దిగుబడి అనేది వచ్చింది. సో మనం ఒక 3 నెలలు దగ్గర దగ్గర ఒక తోటలో మనం ఎంత కాదనుకున్నా 6 నెలలు కష్టపడాలి. మనం పనిచేసేటువంటి దాన్ని కూడా కూలీల కింద లెక్కేసుకోవాల్సిన రోజులు ఇవి. సో ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ఎకనామికల్గా నడుస్తుంది. సో కాబట్టి ఖచ్చితంగా మనము 100% ప్రతి ఒక్కటి కూడా ఆలోచించి పెట్టుబడి పెట్టుకోవాలన్నది ఒకటే అండి నా ఉద్దేశం. సో కాబట్టి రైతులకు మిగులుబాటు అయ్యే విధంగా, వారికి ప్రాఫిట్ వచ్చే విధంగా, మంచి దిగుబడి వచ్చే విధంగా మనమైతే స్ప్రేయింగ్ అందిస్తాము. మనం చెప్పే విధంగా మీరు స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు మంచి దిగుబడిని అయితే పొందేటువంటి గ్యారెంటీ అయితే నాదండి. సో మీరు ఎప్పటికైనా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా నా నెంబర్ దీంట్లో ఉంటుంది, మీరు కాల్ చేయండి. మీకు డౌట్ ప్రతి ఒక్క డౌట్ కూడా నేను క్లియర్, నా వీలైనంత వరకు నా సాహసక్తులు నేను ప్రయత్నించి నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా కూడా మీకు పరిష్కారాన్ని అందించేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను. సో కాబట్టి ఖచ్చితంగా మన కష్టాన్ని కూడా గుర్తించి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ తోటి రైతులకు షేర్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి. సో మీకు ఇంకా ముందు ముందు మన వీడియోస్లో తోటలో తీసుకోవాల్సిన ప్రతి జాగ్రత్తల గురించి, ప్రతి దాని గురించి, కింది మందు కావచ్చు, పై మందు కావచ్చు, తోటలో మిరప తోటలో తీసుకోవాల్సిన సమగ్ర చర్యల గురించి మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఉంటుందండి. సో కాబట్టి ఖచ్చితంగా కొత్తగా చూస్తున్న మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.